నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా వందనములు. నా పేరు సత్యకృప. నేను విజయనగరం నుండి ప్రార్థిస్తున్నాను. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడా, నీకు వందనములు. కర్ణాటక రాష్ట్రం చామరాజనగర్ జిల్లా, ఆ జిల్లాలో నాలుగు మండలాలు, ఐదు వందల పద్నాలుగు గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తి గురించి విజ్ఞాపన చేస్తున్నాను. వారందరికీ నీ కృప ద్వారా రక్షణ, నిత్యజీవం అనుగ్రహించి నీకు వారసులుగా చేసుకోమని ప్రార్థిస్తున్నాను. వారి యొక్క ఆత్మీయ సంబంధమైన, శారీరక సంబంధమైన ప్రతి అవసరత క్రీస్తు మహిమలో తీర్చమని విజ్ఞాపన చేస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి నుండి గ్రామ సర్పంచ్ వరకు ప్రతి నాయకులు, విద్య, వైద్య సంబంధ యాజమాన్యులు నీతిగా, న్యాయముగా ప్రజలకు ఉపయోగపడేలా పరిపాలన చేయనట్లు సహాయము చేయండి. ప్రార్థనా సహకారులను, ప్రార్థనలో ఏకీభవించిన వారిని ఆశీర్వదించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.